Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో జగనన్న చేదోడు పథకానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. జూన్ తొలి వారంలో ఈ జగనన్న చేదోడికి సంబంధించి ఆర్థిక సాయం అనేది అందే విధంగా తగు చర్యలు అయితే తీసుకోబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. రజకులకు, నాయి బ్రాహ్మణులకు, దర్జీలకు 10,000 రూపాయలు అనేది ఈ యొక్క జగనన్న చేదోడు పథకం ద్వారా అందబోతుంది. ఇలా మొత్తం మనకు 2,50,000 మందికి ఆర్థిక సాయం అయితే అందబోతున్నట్లుగా సమాచారం. ఓకే, సో ఈనాటిలో వచ్చిన కథనాన్ని చూస్తే రజకులు, నాయ బ్రాహ్మణులు, దర్జీలకు ఏటా 10,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం అందించే జగనన్న చేదోడు పథకాన్ని జూన్ తొలి వారంలో ప్రారంభించేందుకు బీసీ కార్పొరేషన్ ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక దాదాపు పూర్తి కావచ్చింది. ఈ పథకం కింద 2,50,015 మంది ఆ లబ్ధిదారులను మనకు గుర్తించడం జరిగింది. ఎంపిక చేసిన లబ్ధిదారుల జాబితాను మే 18 నుంచి 20 వరకు, 25 వరకు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించి అభ్యంతరాలను స్వీకరించనుంది. జాబితాపై వచ్చిన ఫిర్యాదులు, అభ్యంతరాల ఆధారంగా వాలంటీర్లతో సామాజిక తనిఖీలు చేయించి 26న తుది జాబితా ఖరారు చేస్తుంది. జగనన్న చేదోడు పథకం కింద సొంత దుకాణాలు ఉన్నటువంటి రజకులు, నాయబ్రాహ్మణులు, దర్జీలకు జీవనోపాధి పెంపునకు ఏటా 10,000 రూపాయల వరకు కూడా ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం చేయాలని నిర్ణయించింది. తొలి ఏడాది సాయాన్ని ఈ జూన్లో ఇవ్వనుంది. సాయాన్ని నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయనుంది. ఓకే, ఈ విధంగా మనకు దాదాపు 5,77,000 పైచిలకు దరఖాస్తు అయితే రావడంతో సో వీటిలో మనకు 2,50,000 మంది అర్హులని చెప్పి తేలింది. సో ఈ విధంగా మనకు జూన్ తొలి వారంలో జగనన్న చేదోడు పథకం అనేది ప్రారంభం కాబోతుంది అన్నమాట. రజకులు, నాయబ్రాహ్మణులు, దర్జీలకు ప్రతి ఏటా కూడా 10,000 రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకే వేయడానికి ప్రభుత్వం అనేది సిద్ధం అవుతుంది. ఓకే, సో ఈ విధంగా ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా మరింత సమాచారం రాగానే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.